జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆపద మొక్కులవాడు, కలియుగంలో తమ భక్తులకు అందుబాటులో ఉండాలని ఆ ఏడుకొండలపై వెలిశాడు ఆ శ్రీ వెంకటేశ్వరుడు. అలాగే శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు ఏడు కొండల నడుమ పాండవుల మెట్టపై స్వయంభువునిగా వెలిసియున్నారు ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు. స్వామివారికి నిత్య దీపారాధనలు, కళ్యాణోత్సవాలు, వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ఘనంగా నిర్వహిస్తారు. అలాగే ప్రతి ఏటా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి. ఈ సంవత్సరం కూడా జూలై తొమ్మిదవ తేదీన గిరి ప్రదక్షిణ నిర్వహిస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయం మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లాలో ఉందండి. విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి దేవరాపల్లి వరకు అరవై నాలుగు కిలోమీటర్ల దూరం, రెండు గంటల సమయం పడుతుంది. ప్రతి ముప్పై నిమిషాలకు ఒకసారి బస్సు సౌకర్యం కలదు. అలాగే అనకాపల్లి నుంచి దేవరాపల్లి వరకు బస్సు సౌకర్యం కలదు. అక్కడి నుంచి ఆలయానికి చేరుకోవడానికి పలు రవాణా సౌకర్యాలు కూడా ఉంటాయి. ఈ ఆలయం చుట్టూ పచ్చని పంట పొలాలు, పండ్ల తోటలు ఉంటాయి. మరొక వైపు శారదా నది ప్రవహిస్తూ ఉంటుంది. గిరి గిరి ప్రదక్షిణ మార్గం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకా ఆసక్తి ఉన్నవారు మారేపల్లి గ్రామంలోంచి వెళ్ళి శారదా నది గుండా వెళ్తే అడ్వెంచర్గా కూడా ఉంటుంది. మన జన్మలో ఒక్కసారైనా దర్శించి తీ తీరవలసిన ఆలయం ఇది. స్వామివారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ కూడా తమ తమ కష్టసుఖాలను స్వామివారికి చెప్పుకుంటే తప్పకుండా తీరుతాయని ఇక్కడ ప్రజలందరి విశ్వాసం. జూలై తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోండి, మీ జన్మ చరితార్థం చేసుకోండి. ఇంకా ఇక్కడ చూడవలసిన టూరిస్ట్ ప్లేసెస్ చాలానే ఉన్నాయండి. రైవాడ రిజర్వాయర్, వాలాబు సరియా జలపాతాలు, పాడేరులో మోదకొండ అమ్మవారు, అరకు, బొర్రా కేవ్స్ ఇలాంటివన్నీ ఈ ప్లేస్కి దగ్గరలోనే ఉంటాయి. గిరి ప్రదక్షిణ చేసే రూట్, ఆ రూట్లో ఏవేవి కవర్ అవుతాయో ఈ వీడియోలో ఉంది, చూడండి.